ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెడతానని చెప్పంగానే ఇందిరాగాంధీ గారు చెప్పిన మొట్టమొదటి మాట, ఈ సినిమా ఫీల్డ్ వాళ్ళు గ్లామర్ పిచ్చోళ్ళు, మొహాలకి రంగులు వేసుకునేవాళ్ళు, సుఖజీవులు, వీళ్ళు శ్రమ పడలేరు, రిస్క్ తీసుకోలేరు, రాజకీయాల్లో రాణించలేరు అని. అన్నట్టుగానే ఇప్పటి వరకు ఎంతోమంది సినిమా యాక్టర్లు రాజకీయాల్లో వచ్చి గెజిట్లు తమ పేరు చూసుకుని మురిసిపోయి తర్వాత వెళ్ళిపోయిన వాళ్ళే కానీ సీరియస్గా తీసుకునే వాళ్ళు లేరు. అంత శ్రమ కానీ దీక్ష కానీ వాళ్ళకి లేవు. రజనీకాంత్ కూడా రాజకీయ పార్టీ పెట్టి కూడా వెనక్కి తీసుకున్నాడు. హాసన్, ప్రకాష్ రాజ్ సంగతి చూస్తూనే ఉన్నాం. పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఇతను ఇంకా ఘోరం. బంగారం లాంటి భవిష్యత్తు ఇంకా 25 సంవత్సరాలు సినిమా ఫీల్డ్లో ఉండంగా అంత అందమైన భవిష్యత్తును వదులుకొని రాజకీయ పార్టీ పెట్టాడు. ఇతను కూడా కొన్నాళ్ళు ఉండి రాజకీయ పార్టీని ఏదో ఒక పార్టీకి అమ్మేసుకొని ప్యాకేజీకి అమ్ముడు పోయి వెళ్ళిపోతాడు అని అందరూ అనుకున్నారు. అందరూ కాబట్టే 2019లో ఓడించారు. కానీ అతని పట్టుదల చూసి ఇతను మన కోసం పనిచేస్తున్నాడు రా అని అనుమానం వచ్చింది. అత్యంత భారీ విజయం సాధించి పెట్టారు. అయితే పవన్ కళ్యాణ్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఇటుగా రాజకీయాలు రాకముందు ప్రచారంలో కానీ అల్లరి చిల్లరగా ఎగురుతూ ఏదో పూనకం వచ్చినట్టుగా చేస్తున్నా కూడా పదవి వచ్చిన మరుక్షణం నుంచి ఈ క్షణం వరకు అలు పెరగకుండా పగలు లేదు రాత్రి లేదు, సమీక్షలు సమీక్షలు సమీక్షలు. మొదటి 3 రోజులు మరీ దారుణం. నిద్రాహారాలు మారి మొత్తం ఫైల్స్, ఏం చేయగలను అసలు, నా శాఖలేంటి, వాటి మీద అవగాహన ఏంటి. ఇది ప్రజల డబ్బు విషయానికి వచ్చేటప్పటికి సింగిల్ సిట్టింగ్లో కూర్చుంటే 4 గంటల సేపు ఆ లెక్కలు ఎట్లా ఖర్చయినాయి, పనులైనయ్యా అంతే. మహాదీక్షగా పనిచేస్తున్నాడు. అదే అందరూ రాజకీయ పండితులు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఒకవైపు అదే కాలంలో సమకాలీకుడైన బాలకృష్ణ బావకు ప్రేమ, బావ కళలో ఆనందం కోసం ఎలక్షన్స్లో గెలవటం, బావకు ప్రేమతో ఆ సీట్ని బావకి దారాదత్తం ఆ పార్టీకి ఇచ్చేసి అలు లేదా ఆహా షోలు చూసుకోవటం చేసుకోవటం ఇదే పని. ఇతను కూడా ఇట్లానే అనుకున్నా కూడా ఇతను చాలా దీక్షగా పనిచేస్తూ అసలు chandrababu ను మర్చిపోయారు. మరి ఎందుకు ఇంత కష్టపడుతున్నా అనేది ఎవరికి అర్థం కావట్లేదు. తాలు బాధ్యతలు, శ్రమలు, దీక్షలు ఏమీ లేకుండా హాయిగా సినిమాల్లో ఎంజాయ్ఫుల్గా రోజుకి 2 కోట్లు సంపాదించేవాడు నెలకి 2.5 లక్షల శాలరీ కోసం ఎందుకింత? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ దీక్ష చూస్తుంటే భారత రాజకీయాలు ఒక ఏస్ వన్ పీస్ వన్గా తయారయ్యే ఛాన్స్ గ్యారంటీగా ఉంది. అలానే కోరుకుందాం, ఒక తెలుగువాడు ప్రధానమంత్రి అవ్వాలని కోరుకుందాం. వారాహి దీక్షలో చెప్పులు వేసుకున్నాడు, సాంప్రదాయాలకు తూట్లు పొడిచినట్టు కాదా అని కాదు ఫ్రెండ్స్. శాస్త్రబద్ధంగా అయితే చెప్పుల మీద ఎటువంటి నియమం లేదు. ఒక్క తోలు చెప్పులు మాత్రమే వేసుకోకూడదు. ఎందుకంటే ఒక జీవిని చంపి తాట వలిచి చేసినవి కాబట్టి. ఇంకా.
చెప్పులు ఎందుకు వేసుకోవాలి అన్నదానికి సమాధానం ఏంటంటే, చెప్పులు వేసుకుని గుళ్ళు ఎందుకు వెళ్ళకూడదు అనే దానికి సమాధానమే దీనికి సమాధానం. అయితే ఇక్కడ ఒక విషయం స్పష్టమవుతుంది. అదేంటంటే పవన్ కళ్యాణ్లో గొర్రెదాటుడు వ్యవహారం లేదు. ఏదైనా ఒక పని చేసే ముందు అది శాస్త్రీయబద్ధమైందా, నీతిబద్ధమైందా, న్యాయబద్ధమైందా, ధర్మబద్ధమైందా, దీనికి ఆధారాలు ఏంటి అని తెలుసుకొని దాని మూలాల్లోకి వెళ్ళి కూలంకషంగా చర్చించి అప్పుడు మాత్రమే ఆ పనిని చేసేస్తాడు. ఎందుకంటే మనలో 99% మంది అందరిది గొర్రెదాటుడు వ్యవహారం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇరుముడి. ఇరుముడి అనేది అయ్యప్ప స్వామి అడవిలోకి వెళ్ళి పులిపాలు తెస్తానని బయలుదేరేటప్పుడు వారి తండ్రైన రాజశేఖరుడు దారి మధ్యలో దాహమైనా ఆకలైనా ఆహారం లభించదేమో అని చెప్పి 2 సంచుల్లో ఆహార పదార్థాలు కుక్కి నెత్తి మీద కట్టాడు. ఏ భుజానికి కడితే మళ్ళీ బాణాలు వేయటానికి ఒకరు క్రూర మృగాలు దాడి చేస్తే బాణాలు వేయటానికి అడ్డమని నెత్తి మీద కట్టి పంపించాడు. ఒక్క అయ్యప్ప స్వామికి మాత్రమే ఇరుముడి. వెంకటేశ్వర స్వామికి ఎందుకు, కనకదుర్గమ్మ వారికి ఎందుకు, శివుడికి ఎందుకు? ఇవన్నీ గొర్రెదాటుడు వ్యవహారాలు, అంధానుకరణ. వాళ్ళు ఏం చేశారంటే మనం అదే చేయి. ఒక్క అయ్యప్ప స్వామికి ఇరుముడి, ఒక్క వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు. ఇక్కడి నుంచి మనం కూడా గొర్రెదాటు వ్యవహారాన్ని వదిలేద్దాం, సనాతన ధర్మాన్ని కాపాడుదాం. జై హింద్, జై శ్రీరామ్.